నమస్తే, welcome to Kiran TV Life. Mukkoti Ekadashi, Mukkoti ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఇంత ముఖ్యమైన రోజున ఏ దేవుణ్ణి కొలవాలి, పూజా విధానం ఏంటి, గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, నేను ఇంట్రోలో చెప్పినట్టుగా ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి రెండు ఒకటే.
అమ్మ
అండ్ దీని తర్వాత వెంటనే మార్గశిర మాసం లక్ష్మీదేవికి పూజ చేస్తూ ఉంటాం. అసలు ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎలాంటి పూజ చేసుకోవాలి, ఆ పూజ వల్ల వచ్చే ఫలితం ఏంటి, ఎవరైనా చేసుకోవచ్చా?
అమ్మ మార్గశిర మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశిని మనం వైకుంఠ ఏకాదశి అని పిలుస్తాం. దీన్ని నానుడు భాషలో ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. అసలు మనం ఏంటంటే ఏకాదశి రోజున నిరాహారంతో ఉండాలి, ఉపవాసం చేయాలి అనేది శాస్త్రం చెప్తోంది. ఏకాదశి ఉపవాసం చేసి ద్వాదశి పారాయణ అంటారు. ద్వాదశి పారాయణ కూడా కాదు, ద్వాదశి పరాయణం అంటే శాస్త్రంలో కూడా ఏం చెప్తుందంటే అన్నదాన సమంధానం నా ద్వాదశావ్రతం పరం నగాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదైవతం.
అంటే
దానాలలోకెల్లా అన్నదానం చాలా గొప్పది అని చెప్పి చెబుతున్నారు. అట్లానే వ్రతాలలో ద్వాదశి వ్రతం అంటాం. అంటే ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి రోజున భోజనం చేసేదాన్ని ద్వాదశి వ్రతం అంటాం. నా ద్వాదశా వ్రతం పరం, ఈ ద్వాదశి వ్రతానికి మించినటువంటి వ్రతం లేదని చెప్పి శాస్త్రం చెబుతూ ఉంది. అట్లానే గాయత్రి మంత్రానికి మించిన మంత్రం లేదు, తల్లికి మించిన దైవం లేదు అని చెప్పి శాస్త్రానికి ఈ యొక్క శ్లోకానికి అర్థమవుతుంది. ఏకాదశి రోజున నిరాహారంగా ఉండి ఏమీ తినకుండా ద్వాదశి రోజున అంటే ఆ రోజంతా కూడా విష్ణునామస్మరణ చేస్తూ ఉండాలి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇట్లా నామస్మరణ చేసుకుంటూ మనస్సులో ఉపవాసం ఉండి విష్ణుమూర్తికి పూజ చేసి ద్వాదశి రోజున బ్రాహ్మడికి భోజనం పెట్టి, అందరూ బ్రాహ్మడికి భోజనం పెట్టేటువంటి అవకాశం ఉండదు కాబట్టి కనీసం స్వయం పాకం అంటే పప్పు, ఉప్పు, కూరగాయలు, బియ్యం ఇట్లాంటివన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఏదైనా దేవాలయంలో దానం ఇచ్చేసి ఆ తరువాత మనం మరలా మధ్యాహ్నం 12 గంటల లోపల మాత్రమే భోజనం చేయాలి. అది కూడా ఇలా ప్రతి ఏకాదశికి చేయమని శాస్త్రం చెప్తోంది. దేనికి అంటే దీనికి కూడా ఒక గొప్ప సైంటిఫిక్ రీజన్ ఉంది. ప్రతిరోజు అనేక రకాలైనటువంటి పదార్థాలు తింటూ ఉంటాం. డైజెషన్ సిస్టమ్కి ఎక్కువగా ఒత్తిడి జరుగుతూ ఉంటుంది జీర్ణక్రియకి. ఇలా ఒకరోజు తినకుండా వదిలేయటం ద్వారా ఏమవుతుంది, జీర్ణక్రియకి రెస్ట్ దొరుకుతుంది.
ఓకే,
మరలా తర్వాత అంటే ఆరోగ్యవంతంగా ఉండడానికి చేసేటువంటి ఒక ప్రక్రియ అని చెప్పొచ్చు, శాస్త్రాలు చెప్పినటువంటి ఒక ప్రక్రియ ఇది, మంత్లీ వన్స్.
మంత్లీ వన్స్
అందుకనే జన్మకు శివరాత్రి అంటుంటారు, శివరాత్రి కూడా చేస్తుంటారు. కనీసం శివరాత్రి ఒక్క రోజైనా సరే జాగారం చేయండి అని చెప్పి చెబుతూ ఉంటాం.
చేయమని. అవును.
ఆ రోజు ఉపవాసం చేయమని చెబుతూ ఉంటాం. అట్లానే అసలు ప్రతి ఏకాదశికి చేయమని శాస్త్రం చెప్తోంది.
ఇలా ప్రతి ఏకాదశికి చేయలేనటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఉద్యోగపరంగా కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి ఒత్తిడి పరంగా, వృత్తిపరంగా, చేసేటువంటి పని పరంగా ఇట్లా కుదరదు అనేటువంటి వాళ్ళకి ఈ వైకుంఠ ఏకాదశి ఏదైతే ఉందో పరమోత్కృష్టమైనటువంటి రోజు.
అసలు వైకుంఠ ఏకాదశి అని ఎందుకు అంటారు? మామూలుగా ప్రతి నెల ఏదో ఒక ఏకాదశి అనేది వస్తూ ఉంటుంది కదా.
అవునమ్మా, వస్తూ ఉంటుంది. దీంట్లో మనకి కొన్ని ఏకాదశులు మాత్రం చాలా విశేషంగా చదువుతూ ఉంటాం. దాంట్లో వైకుంఠ ఏకాదశి పరమ ఉత్కృష్టమైనటువంటి రోజు ఈరోజు. ఈ వైకుంఠ ఏకాదశికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటి అంటే ఉత్తర ద్వారంలో విష్ణుమూర్తి దర్శనమిచ్చేటువంటి రోజు. అంటే వైకుంఠ ద్వారాలు తెరుచుకునేటువంటి రోజు. చాతుర్మాస దీక్ష పూర్తయిపోయి మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి లక్ష్మీ భూ నీలా సమేతంగా, భూదేవి శ్రీదేవి సమేతంగా ఉత్తరం వైపు ఉన్నటువంటి వైకుంఠ ద్వారాన్ని తెరిస్తే అక్కడ స్వామివారు దర్శనమిస్తారట. అందుకనే ఉత్తర ద్వార దర్శనం అని చెప్పి మనం ప్రతి దేవాలయంలో వైష్ణవాలయంలో చేస్తూ ఉంటారు.
అవును.
తిరుపతిలో చెప్పాలి అంటే రేపటి నుంచి, రేపు వైకుంఠ ఏకాదశి 23వ తారీఖు, రేపటి నుంచి జనవరి 3వ తారీఖు వరకు 10 రోజులు కూడా ఉత్తర ద్వార దర్శనం ఇస్తారు అక్కడ. అంటే అక్కడ కొన్ని లక్షల కోట్ల మంది వస్తారు ఈ 10 రోజులు. ఈ కోట్ల మందికి ద్వార దర్శనం దొరకలేదు అనేటువంటి ఒక భావన రాకుండా ఈ 10 రోజులు కూడా ఉత్తరం వైపు ద్వారం ఓపెన్ చేసి ఉంటేసి అక్కడ స్వామివారి ఉత్సవ విగ్రహాలు పెట్టి దర్శనమిస్తారు వేంచేపు చేసి.
అవును. అయితే దీని కింద నుంచి, ఆ ద్వారం కింద నుంచిగా వెళ్తే చాలా మంచిది అని వింటుంటాం. అసలు అదేంటి రీజన్?
నిజంగా ఒక మాట చెప్పాలంటే ఉత్తర ద్వారం నుంచి లోపలికి వెళ్ళి స్వామివారిని చూడమని కాదు, ఉత్తర ద్వారంలో వేంచేపు చేస్తున్నటువంటి స్వామివారిని దర్శించమని చెప్పి శాస్త్రం. ఇప్పుడు మీకు తిరుపతి ఉంది, చూద్దాం, చెబుతున్నా. వేంచేపు చేసి ఉంటారు స్వామివారిని, అటువైపుకు చూస్తుంటారు, ఉత్తరం వైపు చూస్తుంటారు.
అంటే అటువైపుగా చూస్తూ ఉంటారా?
ఉత్తర ద్వారం అనేది ఓపెన్ చేస్తాం, తెరుస్తారు ఆ రోజున. కాబట్టి అక్కడి నుంచి పైన బయట నుంచి నమస్కారం చేసుకుని ఉత్తర ద్వారం లోపలికి పోనిస్తున్నారా?
పోనీ.
ఉత్తర ద్వారం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోమని కాదు, ఉత్తరం వైపు తిరిగి ఉన్నటువంటి ద్వారం తెరిచి ఉన్నటువంటి స్వామివారిని దర్శనం చేసుకోమని ఈ ఉత్తర ద్వార దర్శనం యొక్క పరమార్థం. అంతేగాని ఆ ద్వారం నుంచి లోపలికి వెళ్ళాలి, వెళ్తేనే పుణ్యం వస్తుంది. ఇంకా చాలామంది కూడాను ఏదైనా ఉత్సవం జరుగుతూ ఉంటే విగ్రహాల కింద నుంచి తిరుగుతూ ఉంటారు.
మోస్ట్లీ ఈ పల్లకి కింద నుంచి వెళ్తూ ఉంటే కనుక మంచిది అని చెప్పి వెళ్తూ ఉంటారు.
అస్సలు కాదు, అస్సలు చేయకూడదు.
వెళ్ళకూడదు. ఎందుకని అంటారు?
దేనికి అంటే అవి దేవాలయంలో ఉన్నటువంటి ఉత్సవ విగ్రహాలు ఒక మంత్రోచ్చాటనతో పరమ పవిత్రమైనటువంటి పూజలు అందుకుంటున్నటువంటి విగ్రహాలు అవి. మనం వాటి కింద నుంచి వెళ్తూ ఉన్నప్పుడు మన దగ్గర ఉండేటువంటి నెగిటివ్ ఏదైతే ఉంటుందో విగ్రహం లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అక్కడ పంచలోహ విగ్రహాలు అంటారు. పంచలోహాల్లో ఏ లోహం తీసుకున్నా సరే తప్పనిసరిగా వాటికి ఆకర్షణ శక్తి ఉంటుంది.
మన దగ్గర పాజిటివిటీ ఉంటే మనం గుళ్ళకి వెళ్ళడం తొందరగా ఆటోమేటిక్గా. మనకు అన్నీ బాగుంటే మనకు అసలు దేవుడికి దండం కూడా పెట్టరు కొంతమంది. అలానే ఆ నెగిటివ్ ఉంటుంది కాబట్టి మన కింద నుంచి వెళ్ళినప్పుడు ఆ విగ్రహానికి వెళ్తే మరలా బయటకు వచ్చి అదే విగ్రహానికి దండం పెడుతున్నాం.
ఓకే.
దేవుడు ఏంటి, ఆయన దగ్గర ఏది ఉంటే అదే ఇస్తాడు. విగ్రహాలకు ఉండేటువంటి శక్తి అదే కదా. అలానే మన దగ్గర నుంచి నెగిటివ్ వెళ్ళిన తర్వాత మరలా దండం పెడితే మనకి నెగిటివ్ వస్తుంది, కానీ పాజిటివ్ ఎక్కడి నుంచి వస్తుంది?
రైట్.
వాటి కింద నుంచి తిరిగిన తర్వాత అలా తిరగడం కూడా అసలు నిషిద్ధమనే చెప్తాం. విగ్రహాల కింద నుంచి తిరగటం ఇట్లాంటివి మాత్రం చేయకూడదు తప్పనిసరిగా.
ఓకే. సో ఈ రేపు ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామిని కానీ, వెంకటేశ్వర స్వామిని చాలామంది కొలుస్తూ ఉంటారు, నారాయణని సత్యనారాయణ స్వామిని కూడా కొలుస్తూ ఉంటారు. సో
వైష్ణవాలయాలు ఏవైనా
వీళ్ళు ప్రత్యేకంగా ఏ విధానమైన పూజ చేసుకోవాలి? ఎవరన్నా వైకుంఠ ఏకాదశి రోజున మేము ఇలా చేసుకుంటాము, మాకు ఈ ప్రాబ్లం ఉంది అని అనుకునే వాళ్ళు ఎలాంటి పూజ చేసుకోవాలంటారు?
ఇక్కడ ఏకాదశి రోజున ఒక మాట చెప్పాలంటే నామస్మరణ మాత్రేన జన్మ సంసార బంధనాత్. జన్మ జన్మల నుంచి వస్తున్నటువంటి పాపాలు కానివ్వండి, ఏదైనా దోషాలు కానివ్వండి, ఇవన్నీ కూడాను విష్ణుమూర్తికి నామస్మరణ చేస్తే చాలు పోతాయని చెబుతుంది. అది ఏకాదశి రోజున ముఖ్యంగా.
ఓకే.
ఈ వైకుంఠ ఏకాదశికి అసలు ముక్కోటి ఏకాదశి అనేటువంటి పేరు చాలామంది మనం నానుడిగా పిలుస్తూ ఉంటాం. ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అనేటువంటి వాళ్ళు శాస్త్రం తెలిసినటువంటి వాళ్ళు, లేదా గుళ్ళలో రాసిపెట్టిన చోట చదివి చెప్పిన వాళ్ళు మాత్రమే చెబుతుంటారు. కానీ సర్వసాధారణంగా అందరూ ముక్కోటి ఏకాదశి ముక్కోటి ఏకాదశి అంటారు.
ముక్కోటి ఏకాదశి అంటే?
ఈ వైకుంఠ ఏకాదశి రోజున, మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే ముక్కోటి 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం చేసినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి ఈ యొక్క ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అని ఒక పేరు. అంతేకాకుండా మనకి ముక్కోటి దేవతలు అని చెప్పి చెబుతూ ఉంటాం మనం. ముక్కోటి దేవతలు అంటే 3 కోట్ల దేవతలు ఉన్నారని కాదు, మనం 3 రకాల శక్తులు కలిగినటువంటి దేవతలే మన దేవతలు. దాన్నే కోటి అంటే ఒక శక్తి కింద లెక్క. ఈ 3 రకాల దేవతలు ఏవైతే ఉన్నారో అందరూ, వీళ్ళందరూ కూడా విష్ణుమూర్తిని స్మరించేటువంటి రోజు, పూజించేటువంటి రోజు కాబట్టి ముక్కోటి ఏకాదశి అని చెప్పి పిలుస్తూ ఉంటాం.
ఓకే.
అంటే ఈ ఒక్క ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలు, తప్పనిసరిగా ముక్కోటి ఏకాదశిలో ఉన్నటువంటి ఫలితం కలుగుతుంది.
అయితే పూజా విధానం ఎలా ఉండాలంటారు?
పూజా విధానమమ్మ
అంటే మీరు ఇందాక అన్న మాటల్లో ఓం నమో నారాయణాయ అనుకున్నా కానీ సరిపోతుంది, కానీ ఇంకేం ప్రత్యేకంగా పూజలు ఏమి ఉండవంటారా?
ఉన్నాయమ్మా. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా చెప్పాలి అంటే మార్గశిర మాసం అనేది మనకు ధనుర్మాసంలో వస్తుంది. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించడానే ధనుర్మాసం అంటాం మనం. ఓకే, ఈ ధనుర్మాసం అంతా కూడా విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. అంతేకాకుండా మార్గశిర మాసం కూడా చాలా ప్రీతికరమైనటువంటి మాసం. ఎందుకు అంటే మాసానాం మార్గశీర్షేచ అని చెప్పి భగవంతుడు కృష్ణ భగవానుడు గీతలో చెప్పి ఉన్నాడు. మార్గశిర మాసాన్ని నేనే మాసాలలో అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్తూ ఉన్నారు. కాబట్టి మార్గశిర మాసం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి వైకుంఠ ఏకాదశి రోజున తెల్లవారుజామున 4 గంటలకే ద్వార దర్శనం ఉంటుంది. అంటే దాదాపు మనం 2.5 గంటలకు లేచి కాలకృత్యాలను కూడా నెరవేర్చుకొని వెళ్ళాల్సి ఉంటుంది.
ఆ సమయంలో పూజ చేయడానికి అవకాశం లేకుండా ద్వారదర్శనానికి వెళ్తున్నాం, వచ్చిన తర్వాత చేసుకోవచ్చా అంటే చక్కగా చేసుకోవచ్చు. ఇంట్లో విష్ణుమూర్తి పఠం ఏదైనా సరే, వెంకటేశ్వర స్వామి కావచ్చు, సీతారాములు కావచ్చు, కృష్ణ భగవానుడు కావచ్చు, ఇలా విష్ణుమూర్తి అవతారాల్లో ఉన్నటువంటి ఏ దేవుడికైనా సరే తప్పనిసరిగా ప్రొద్దున్నే నిజంగా ఓ మాట చెప్పాలంటే తెల్లటి పూలు ఉంటాయి, పారిజాతం కావచ్చు, గరుడవర్ధనం కావచ్చు, నందివర్ధనం కావచ్చు, ఇట్లాంటి పూలు ఉంటాయి కదా. చామంతిలో కూడా తెల్లవి ఉంటుంటాయి. ఈ తెల్ల పూలతో స్వామివారికి విష్ణుమూర్తి అష్టోత్తరం చేయండి, అష్టోత్తర పూజ చేయండి.
అష్టోత్తరం.
108 పుష్పాలతో చక్కగా అష్టోత్తరం పూజ చేయండి. అన్నీ కూడా మేము తేలేము, అన్ని దొరకవు అనుకుంటే నిజంగానే ఇవాళ రోజున డిమాండ్ ఉండేటువంటి రోజు ముక్కోటి ఏకాదశి పూలకి అన్ని తేలేము అంటే
అంటే ఇప్పుడు మీరు చెప్పిన పూలన్నీ కూడా మన ఇంటి చుట్టుపక్కల సరౌండింగ్స్లో దొరుకుతూనే ఉంటాయి.
ఇళ్ళ ముందు కూడా కోసుకెళ్ళే వాళ్ళు కొంతమంది జనాలు ఉన్నారు కదమ్మా, అప్పుడు కూడా దొరకపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. అవును.
కాబట్టి కొన్ని దొరికితే మిగిలిన వాటిని అక్షతలతో కొద్ది కొద్దిగా స్వామివారికి పూజ చేయాలి. అక్షతలు కూడా
ఏ వస్తువు లేదు అనేది లేదు, అక్షంతలు అయితే మనకి
ఇంట్లోనే ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా అక్షతలతో పూజ చేయొచ్చు. అష్టోత్తరం పూజ చేసి స్వామివారికి పాయసం ఏదైతే ఉంటుందో, మనం బియ్యం పాయసం అంటాం కదా, పొంగలి అంటారు, స్వీట్ పొంగలి, తీపి పదార్థం స్వామివారికి నివేదన చేసి ఆ రోజంతా ఉపవాసం చేసి విష్ణు సహస్రనామ పారాయణ చేయడం అనేది చాలా ఉత్తమమైనటువంటి మార్గం.
ఎన్నిసార్లు చదువుకోవాలి?
అది మన అవకాశం అమ్మ. పొద్దు నుంచి మరుసటి రోజు ఉదయం వరకు ఏకాండంగా చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది,
అంటే ఇంకా అలా చేసే వాళ్ళకి మనం ఏం చెప్పక్కర్లేదు, మాలాగా ఉంటారు కదా ఎవరో ఎప్పుడో ఒక్కసారి చెయ్యాలి అని అంటే.
చెప్పక్కర్లేదు. కనీసం ఒక్కసారైనా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 వేళల్లో చేసేసుకొని స్వామివారికి మరలా ఏదైనా నివేదన పెట్టి, అంటే సహస్రనామం చేస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా నివేదన ఏదైనా పెట్టేసి పండో ఫలమో ఏదైనా, ఏది లేకపోతే ఖర్జూర ఫలమైనా పెట్టవచ్చు, ఏదో ఎండు ద్రాక్ష ఉంటుంది ఇంట్లో అదైనా పెట్టవచ్చు, అది కూడా లేకపోతే శర్కర అయినా నైవేద్యం పెట్టవచ్చు. తీపి పదార్థం స్వామివారికి నివేదన చేసి చక్కగా ఆ రోజు రాత్రంతా కూడా జాగారం చేయగలిగితే ఇంకా మంచిది. శివరాత్రికే కాదు, వైకుంఠ ఏకాదశికి కూడా జాగారం అనేది చాలా విశేషమైనటువంటి పుణ్యం వస్తుంది. అక్కడ శివుడికి, ఇక్కడ విష్ణుమూర్తికి. విష్ణుమూర్తికి జాగారం అనేటువంటి ప్రత్యేకమైనటువంటి రోజు ఏది లేదు, ఒక వైకుంఠ ఏకాదశి తప్పించి. కాబట్టి ఈ ఒక్కరోజు మాత్రం తప్పనిసరిగా జాగారం చేయగలిగితే మరుసటి రోజు పొద్దున్నే లేచి మరలా స్నానం చేసి స్వామివారికి పూజ చేసుకొని, ఇందాక చెప్పినట్లుగా బ్రాహ్మడికి ఎక్కడన్నా స్వయం పాకం ఇవ్వడం, లేదంటే భోజనానికి ఇంటికి పిలవగలిగితే బ్రాహ్మణులు మా భోజనానికి పిలిచి చక్కగా భోజనం పెట్టి ఆ తరువాత వీరు భోజనం చేస్తే ఈ వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి చేసినటువంటి సకల కార్యాలు కూడా సిద్ధిస్తాయి.
అయితే ఇప్పుడు ఆ ద్వారం గుండా వెళ్ళాలి అంటే మీరు ఇందాక అన్నట్టుగా 4, 4:30 వరకల్లా వెళ్ళిపోవాలి కదా, ఆ పర్టికులర్ టైమే ఎందుకని అంటారు?
అంటే ఇక్కడ ఒకటి మా బ్రాహ్మీ ముహూర్తం అనేది చాలా ప్రధానమైనటువంటిది కదా. మనం చూడండి, ఏ పని చేసినా అంటే అసలు ఏమీ చదువుకోని వాళ్ళు కూడా తెల్లవారుజామునే చేస్తారు.
హుహు.
దీని గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం, కొంచెం లెందీగా ఉండొచ్చు వీడియో. గుంటూరు జిల్లాలో గోరంట్ల దగ్గర ఒక గ్రామం ఉందమ్మా. అక్కడ ఒక ముసలావిడ ఉండేది, ఒక అవ్వ. ఆమెకి అంత సంసార బాధ్యతలు అన్నీ కూడా అనుభవించింది, తీర్చుకున్నది, మొత్తం అన్నీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసింది, మనవళ్ళు మనవరాళ్ళు పుట్టారు. ఆ ఊళ్ళో వేణుగోపాల స్వామి వారి దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో ఒక అర్చకుడు ఉంటారు కదా, పూజారి గారు. ఆయన ఆమె ఇంటి ముందు నుంచి పోతుంటే, స్వామి నాకు ముక్తి మార్గం కావాలి, ఏమన్నా ఉంటే చెప్పండి, మంత్రం ఉంటే చెప్పండి, చేసుకుంటాను. ఏమీ లేదమ్మా, ఏం చేసినా కృష్ణార్పణం అని చెప్పి చెయ్యి, ఏ పనైనా చెయ్యి, నువ్వు కృష్ణార్పణం అని చెప్పి చెయ్యి, నీకు తప్పనిసరిగా భగవంతుడు అనుగ్రహిస్తాడు అని చెప్పి ఆయన ఆ మాట చెప్పేసి వెళ్ళిపోయారు. ఆ క్షణం నుంచి ఆవిడ భోజనం చేసినా కృష్ణార్పణం, మంచినీళ్ళు తాగినా కృష్ణార్పణం, ఎవరికైనా ఇచ్చినా కృష్ణార్పణం, ఏం చేసినా కృష్ణార్పణం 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 అంటూ చేస్తూనే ఉంది. ఇలా కొన్ని ఒక 2-3 సంవత్సరాలు వెళ్ళిపోయింది. ఒకరోజు ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి వైకుంఠ ఏకాదశి రోజునే జరిగింది. ఇది ప్రత్యక్షంగా జరిగింది, ఇదేనేదో కథ చెప్పడం కాదు, ప్రత్యక్షంగా జరిగింది.
జరిగిన.
మా గురువు గారు కళ్ళారా చూసినటువంటి వ్యక్తి, నాకు చదువు చెప్పినటువంటి వ్యాకరణ రమణయ్య శాస్త్రి గారని, వారు లేరు ఇప్పుడు. వారు చూసినటువంటి వ్యక్తి ఈ కథని ప్రత్యక్షంగా ఆయన సమక్షంలో జరిగినటువంటి ఒక విశేషమైనటువంటి విషయం ఇది. అలా జరుగుతుంది కొన్ని రోజులు. ఒకరోజు దేవాలయం పొద్దున్నే వైకుంఠ ఏకాదశి రోజు పొద్దున్నే తాళం తీశారు. తీస్తే స్వామివారి మీద మొత్తం పేడ నీళ్లు ఉన్నాయి,
అయ్యో!
విగ్రహాలు మొత్తం మీద పేడ నీళ్లు ఉన్నాయి. దేవాలయం అర్చుకుని భక్తులందరూ వస్తారు కదా వైకుంఠ ఏకాదశి రోజున, ఈ బ్రాహ్మడే ఏదో చేశాడు అని చెప్పి ఆయన నిందించడం మొదలుపెట్టారు.
ఓ!
అయ్యా నేనేం చేయలేదయ్యా, నేనెందుకు చేస్తాను, స్వామివారి అర్చనలో స్వామివారి పాదసేవలో తరిస్తున్నాను, నేను ఎందుకు చేస్తాను అని. అయిపోయింది, ఏదో ఆ రోజుకి గడిచిపోయింది. మళ్ళీ మరుసటి రోజు తాళాలు తీసేసరికి మళ్ళీ పేడ నీళ్ళు ఉన్నాయి.
ఓ!
అట్లా రోజు ఉంటూ ఉన్నాయి. అసలు ఎవరు పోస్తున్నారు, తాళం వేసింది వేసినట్టే ఉంటుంది, ఎలా వస్తున్నాయి పేడ నీళ్ళు అని చెప్పి ఒక అందరికీ ఊళ్ళో అందరి జనాలందరికీ అనుమానం వచ్చింది. పొద్దున్నే గుడికి వెళ్తుంటే ఈ ముసలావిడ పేడ నీళ్లు చల్లుతూ కృష్ణార్పణం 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 అని చెప్పి పేడ నీళ్లు చల్లుతుంది ఇంటి ముందు.
ఆహా!
ఈ పూజారి గారికి అనుమానం వచ్చింది, అసలు ఈవిడ ఇట్లా అంటుంది, అక్కడ పేడ నీళ్లు పడుతున్నాయి, అసలు ఏంటి, ఏం చేద్దాం అని చెప్పి ఈమె ఎప్పుడైతే నీళ్లు చల్లుతూ ఉందో ఆ మరుసటి రోజున ఇక్కడి నుంచి వ్యక్తుల్ని మొత్తం ఒక వరుసను మొత్తం దేవాలయం వరకు పెట్టారు. పెట్టేసి ఈవిడ నీళ్లు చల్లినప్పుడల్లా స్వామివారి మీద పడుతున్నాయి అక్కడ.
ఆహా!
అంటే కృష్ణుడికి ఇందాక మనం చెప్పినట్టు నామస్మరణ మాత్రమే జన్మ సంసార బంధనాత్, మొత్తం ఈ బంధాలన్నీ కూడా తొలగిపోవడానికి నామస్మరణ చాలు నిజంగా. అంటే ఆవిడ ఎంత భక్తితో చేసింది అనేది అక్కడ భగవంతుడు ఏది ఇచ్చినా తీసుకుంటున్నాడు ఆయన.
అర్థమవుతుంది.
అంటే ఈ విధంగా చూస్తే ఆవిడ తిన్న ప్రతి ముద్ద కృష్ణార్పణం అంటుంది. అంటే అక్కడ కృష్ణుడికి చెందింది,
కృష్ణుడికి చేరింది. అవును. భక్తితో ప్రేమతో చేస్తే డెఫినెట్గా దేవుడికి అందుతుంది.
ఏదైనా తీసుకుంటాడని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. నిజంగా మా గురుగారు చెబుతుంటే ఇప్పటికి కూడా నాకు అలా రోమాలు నిక్కబడుచుకుంటూ ఉంటాయి ఆ కథ ఆమె గురించి చెబుతూ ఉంటే. మేము చూడలేకపోయాం, మా గురుగారి వాళ్ళ తరంలో జరిగింది ఇది. ఆయన చెప్పేవారు అనమాట, ఇట్లా జరిగిందిరా, మా ఊళ్ళో ఒక ఆవిడ ఉండేది, నిజంగా ఆవిడకి పునర్జన్మ ఉండదు, మరలా వచ్చే వైకుంఠ ఏకాదశి రోజున ఆమెను కాలం చేసింది.
ఓ
ఆ రోజున కాలం చేయడం అంటే సర్వసాధారణమైనటువంటి విషయం కాదు కదా.
అవును,
సాక్షాత్ వైకుంఠ ద్వారాలు తెరుచుకొని ఉన్నాయి ఆమె కోసం. ఓ మాట చెప్పాలంటే పుష్పక విమానం వచ్చి తీసుకెళ్ళిందనే చెప్పాలి ఆమె ప్రాణాన్ని కూడా చక్కగా.
అంతే.
సో భక్తితో ఎవరైతే స్వామివారికి చేస్తారో తప్పనిసరిగా ఆయన అంటే మన యందు ఆయన దృష్టి తప్పనిసరిగా ఉంటుంది.
రైట్.
మనం ఇచ్చేటువంటిది ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా స్వీకరిస్తారు. ఆయన స్వీకరించినప్పుడు మనకేం కావాలో ఆయన చూసుకుంటాడు. మన తండ్రి లాంటి వాడు కదా, కాబట్టి మనకేం కావాలో తప్పనిసరిగా చూసుకుంటాడు ఆయన.
ఒక విధంగా చెప్పాలంటే ఎవరైనా సరే ఏదన్నా ఒక కోరిక, I mean ఉంటాయి కదా డైలీ లైఫ్లో. సో అలాంటిది ఏదన్నా ఉంది అంటే ఈ రోజున అలా దేవుడికి మొక్కొని భక్తి శ్రద్ధలతో గనక ముక్కోటి ఏకాదశి పూజా విధానం ఆచరిస్తే గనక డెఫినెట్గా వాళ్ళ మనోభీష్టాలన్నీ నెరవేరుతాయి.
చేస్తే తప్పనిసరిగా వాళ్ళు అనుకున్నటువంటి సంకల్పం నెరవేరుతుంది తప్పనిసరిగా అమ్మ.
రైట్. సో మీరు చెప్పిన స్టోరీ కూడా ఒక మంచి ఎగ్జాంపుల్ అందరికీ.
నిజంగా అమ్మ ఇది జరిగింది.
అంటే ఇందులో నాకు మీరు చెప్తున్నంతసేపు ఎలా అనిపించిందంటే, మనము కృష్ణార్పణం అని ఒక పని చేయాలి అంటే ఆ పని ఖచ్చితంగా కరెక్ట్గా చేస్తాం, కాన్సన్ట్రేట్ చేసి చేస్తాం, తప్పు అనేది చెయ్యం.
చెయ్యం ఆటోమేటిక్గా మన లైఫ్ స్టైల్ కూడా మారిపోతుంది, ఒక సిస్టమేటిక్గా ఉంటుంది.
ఎందుకంటే అది దేవుడికి సమర్పిస్తున్నాం మనం. మారిపోతుంది. రైట్.
ప్రతి ఒక్కటి కూడా ఒక పవిత్రమైనటువంటి భావనతో చేస్తాం, భగవంతుడికి ఇస్తున్నది కాబట్టి.
చేస్తాం.
కాబట్టి దాని విధంగా ఆ విధంగా చూసుకున్నా కూడాను ఇది కూడా పిల్లలకు అలవాటు చేయాలమ్మా. చిన్నప్పటి నుంచి త్యాగబుద్ధి అనేది, త్యాగ నిరతి అనేది తప్పనిసరిగా అలవాటు చేస్తేనే పెద్ద అయిన తర్వాత వాళ్ళు కూడా దానాలు ధర్మాలు చేస్తూ ఉంటారు.
రైట్.
అంతే కదా. మనం దాచుకోవటం దాచుకోవటం దాచుకోవడం కాదు, దోచుకో దాచుకో అంటే కష్టం. మనం సంపాదించిన దాంట్లో నలుగురు ఉపయోగపడాలి కనీసం.
మనకి సంవత్సరం మొత్తం పండగలు వస్తాయి అనేసి అందరూ అనుకుంటూ ఉంటారు, మామూలుగా ఎగతాళి కూడా చేస్తూ ఉంటారు కదా. కానీ ప్రతి పండగకి ప్రతి ఒక్క దానికి కూడా ఇలా ఒక రీజన్ ఉండి దాంట్లో నుంచి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది.
అమ్మా అసలు ఇప్పుడు చెప్తున్నటువంటి సైన్స్ గొప్పతనం ఏదైతే ఉందో, ఈ సైన్స్ కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఆలోచించి మన వాళ్ళు ఈ పండగల్ని నియమించారు. పలానా రోజున ఈ పండగ, ఈ మాసంలో ఈ పండగ వస్తుంది, ఈ పదార్థాలు నైవేద్యం పెట్టాలి, ఇవి మనం తినాలి, ఇవి తింటే మనకి ఆరోగ్యంగా ఉంటాము. కేవలం భౌతికమైనటువంటి శరీరం ఆరోగ్యవంతంగా ఉంచడం కోసం, మన మనస్సును నిర్మలంగా ఉంచడం కోసం, మనం కష్టపడటానికి కావలసినటువంటి శక్తిని ఇవ్వడం కోసం, కష్టపడాలి అనేటువంటి తపన రావడం కోసం చేసేటువంటి సంకల్పమే ఈ పండగలు ప్రతి ఒక్కటి కూడా తప్పనిసరిగా అది.
రైట్. అవును గురు.
కాబట్టి దీంట్లో గొప్ప సైన్స్ దాగి ఉంది, అది తెలుసుకోవడమే మన పరమార్థం అంతే.
రైట్. ఈరోజు అంతే గురువుగారు. అంటే అది ఆచరిస్తూ ఉంటే ఏంటి అనేది తెలుసుకుంటే డెఫినెట్గా అందరూ మారుతారు, మార్పు అనేది వస్తుంది లైఫ్లో.
తప్పనిసరిగా తప్పనిసరిగా నిజంగా అంటే మనం వదిలేస్తున్నాం కానీ మన పండగల్ని ఇతర దేశస్తులు, అమెరికన్స్ చూడండి, మన హిందూ ధర్మాన్ని వంట పట్టించుకున్నారు వాళ్ళు.
అవును. ఇప్పుడు హరే కృష్ణ వాళ్ళు వైకుంఠ ఏకాదశి రోజున జరుపుతారైతే అసలు ఎంత బ్రహ్మాండంగా చేస్తారు.
ఎంత బాగా చేస్తారమ్మా ఆ ఇస్కాన్ ఆ ఊరేగింపు చేస్తూ ఉంటే నిజంగా వాళ్ళని చూస్తుంటే కాళ్ళకి దండం పెట్టబుద్ధి అవుతుంది.
హ్యాపీనెస్ ఒక్కటే ఉంటుంది వాళ్ళ దగ్గర, హరే కృష్ణ అంతే, ఇంకేముండదు.
అంతే, ఇంకేమీ లేదు. హరే కృష్ణ హరే రామ అంతే.
హరే, అవును అవును, చాలు.
ఆ రెండు పదాలు చాలు భగవంతుని చేరుకోవడానికి. అంటే మనం
హ్యాపీనెస్ కూడా లోపల నుంచి వస్తూ ఉంటుంది. వాళ్ళ డాన్సులు కానీ వాళ్ళ పాటలు జపాలు అసలు ఎంత బాగా చేసుకుంటూ ఉంటారు.
చాలా
రైట్. సో ఈ ఏకాదశిని ఇలా జరుపుకుంటే డెఫినెట్గా అనుకున్నవన్నీ అవుతాయి. ఇది ఒక సింపుల్ ప్రాసెసే కానీ పెద్దగా చూసి భయపడాల్సిన అవసరం లేదు అని, కష్టపడాల్సిన అవసరం లేదు.
కష్టపడాల్సిన అవసరం లేదు.
సో విన్నారు కదా, ఎంత సింపుల్గా, ఎంత స్టోరీ కూడా చాలా బాగుంది, ఇన్స్పైరింగ్గా కదా. మేము ఆల్రెడీ డిస్కస్ చేసాం. నేను ఇంకా ఎండ్ నోట్లో మిమ్మల్ని ల్యాక్తో చంపాను. This is the process, పూజా విధానం ఇది. సో ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశిని ఇలా జరుపుకోండి. ధన్యవాదాలు గురు.